మేమైతే గాయస్ ఇప్పుడు రూమ్లో ఉన్నాం, ప్రస్తుతానికి రూమ్లో ఉన్నాం. ఇప్పుడైతే మేము బీచ్ దగ్గరికి వెళ్ళాలి, chirala beach. అక్కడికి వెళ్ళాక నేను వీడియో తీసి పెడతాను, ఓకేనా?
ఇదిగోండి, ఇప్పుడైతే మేము ఆటో ఎక్కేసాం బీచ్ దగ్గరికి వెళ్ళడానికి. ఇది మనం బీచ్ దగ్గరికి వెళ్ళే రూటు. ఇది చూడండి రూట్ ఎలా ఉందో. మేము ఇప్పుడు బీచ్ దగ్గరికి వెళ్ళేది రెండో రోజు అనమాట. రెండో రోజు అయితే వెళ్తున్నాం బీచ్ దగ్గరికి. ముందుగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫుల్ సపోర్ట్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ పూర్తి వరకు అయితే చూడటం లేదు. పూర్తి వరకు చూడటానికి ట్రై చేయండి గాయస్, ఎందుకంటే మీలాంటి ఎంతోమందికి మన వీడియోస్ అనేది వెళ్తుంది. అందుకు మీరందరూ ఫుల్ వరకు అయితే చూడండి వీడియో, ఓకేనా? మనం బీచ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకు దారిలో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ విగ్రహంకి మనము గుర్తింపు అనమాట. ఈ విగ్రహం చూస్తేనే మనకు అర్థమైపోతుంది. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనుకుంటా గాయస్. అదిగోండి అక్కడ బ్యానర్ ఉంది కదా, ఇదిగోండి ఇదే బ్యానర్. అంటే ఆల్మోస్ట్ వచ్చేసాం అనుకుంటా మనం బీచ్ దగ్గరికి. ఇక్కడ చూడండి మోటార్ ఉన్నట్టుంది, మోటార్ బైక్. ఇవి ఎక్కువగా మన బీచ్లో కనిపిస్తూ ఉంటాయి మోటార్ బైక్స్. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామని అనుకుంటున్నా, చూద్దాం రండి. ఆ బోర్డును చూస్తే అర్థమవుతుంది గైస్ బీచ్ దగ్గర ఉందని. చూసేద్దాం. అదిగోండి అవి బీచ్ నేమ్ అనమాట. ఆల్మోస్ట్ దగ్గర వచ్చేసినాం అనుకుంటున్నా. ఒక్క నిమిషం గైస్. ఇక్కడ మనకు ఫుడ్ తినడానికి కూడా హోటల్స్ ఉన్నాయి, చూద్దాం. ఇదే అనుకుంటున్నా, ఇదే గైస్. అద్దండి అక్కడ బోటు కూడా ఉంది. ఇక్కడైతే మనం ఆటో ఛార్జ్ ఇచ్చేస్తున్నాం అనమాట, ఫోన్పే చేస్తున్నాం. అమౌంట్ అయితే ఉంది బట్ చేంజ్ లేదు, అందువలన మనం ఫోన్పే చేస్తున్నాం. అదిగోండి బీచ్, చాలా అందంగా ఉంది బీచ్ అయితే, మామూలుగా లేదు. బ్యాగ్ తీసుకో, చలో గాడి హే. వీడియో. నేనైతే ఇప్పుడు బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నా.
ఫోన్ రాగా.
బీచ్ దగ్గరికి
వచ్చేసినాం, చూద్దాం రండి.
ఫోన్ వస్తుందే, ఫోన్ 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 వస్తుంది.
బాగా రాని చూద్దాం బీచ్ అందాలు ఎలా ఉన్నాయో. అన్న పిల్లలు ఉన్నారంట, చూసొద్దాం రండి. ఇక్కడైతే ఇవి చేపలు అండ్ రొయ్యలు.
రెండు పార్టీ గారు
చూడు
నానే వర్రాదు నా
ఎట్టున్నాయి చేపలు. గో మ్యాన్.
కొంచెం బండ లింగం బండ.
గూగుల్ రా బాయ్ అవి.
ఆడి బొమ్మ.
ఇక్కడ చూడండి, ఇతనైతే చేపలు పట్టడానికి సముద్రంలోకి అయితే బయలుదేరాడు. అసలు చూడండి ఆ అలలు ఎలా వస్తున్నాయో. తనకి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది ఆ అలలు వస్తుంటే. అయినా సరే ఆ అలలను లెక్క చేయకుండా తన ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడుతున్నాడో చూడండి. ఎంతలా రిస్క్ అసలు అక్కడికి వెళ్ళాలంటే చేపలు పట్టడానికి. అయినా సరే తను ప్రయత్నిస్తున్నాడు వెళ్ళడానికి. చూద్దాం ఏం చేస్తాడో. అసలు ఆ అలలు చూడండి ఎలా వస్తున్నాయో, బీభత్సంగా వస్తున్నాయి అలలు. అయినా సరే తను అవేం లెక్క చేయకుండా తన ఫ్యామిలీ కోసం, తన కడుపు నింపుకోవడానికి కోసం వెళ్తున్నాడు చేపలు పట్టడానికి. ఓకేనా గాయ్స్, అందుకే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ పీపుల్స్. అందుకే మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే నేను ఇంకొన్ని మరి వీడియోస్ పెట్టడానికి రెడీగా ఉంటాను. ఓకేనా గాయ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆల్మోస్ట్ అయితే ఎక్కేశాడు, చూద్దాం ఎలా వెళ్తున్నాడో చూడండి పాపం.
చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఇలాంటివి వాళ్ళకు అలవాటే అనుకుంటా, ఇలా చేయడం, ఇలా సాహసం చేయడం. పర్వాలేదు, తనైతే వెళ్తున్నాడు. అన్న అయితే ఇప్పుడు అలలు దాటుకొని వెళ్తున్నాడు. ఆల్మోస్ట్ అలలు దాటేశాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తాడా లేకుంటే లెఫ్ట్ సైడ్ వెళ్తాడా రైట్ సైడ్ వెళ్తాడా అనేది మనం చూద్దాం గైస్. అదో వెళ్తున్నాడు చూడండి, రైట్ సైడ్ వెళ్తున్నాడు చూసుకోండి. ఇప్పుడైతే సేఫ్టీగానే వెళ్తున్నాడు. ఇందాకలైతే బీభత్సంగా మనకు అలలైతే వస్తున్నాయి. అక్కడ చూడండి, అక్కడికి వెళ్ళాలి మనమైతే. కొంచెం ముందుకైతే వెళ్తున్నాం, ఎందుకంటే అక్కడ కొంచెం చాలామంది జనాభా ఉన్నారు, అందువలన అక్కడికైతే వెళ్తున్నాము. ఈ అలలు అయితే చూడండి ఎలా వస్తున్నాయో, అసలు చూడ్డానికి మనకి రెండు కళ్ళు.
ఇది ఒక జంతువు.
ఒక జంతువా?
చూడు, కంటకాయ మీద బొచ్చు మీద ఇది పైన చెట్టు మీద దీనిలోనే పానం ఉన్నదంట. ఇప్పుడే తెలుగులో వచ్చినట్టు దీని మీద పానం ఇది కంపలేసి చలి పానం చచ్చిపోయింది.
బీచ్ గైస్ వచ్చేసి chirala beach. ఎవరైనా రావాలనుకుంటే రండి, మస్తు ఉంటుంది. సాయంత్రం పూట అయితే ఇంకా చాలా బాగుంటుంది. బీచ్కి అయితే రండి, బాగా చిల్ అవుదాం. Okay, bye guys.